హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ కూడా ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో వచ్చేసి నేను నిన్న మంగళవారం రోజున varahi అమ్మవారి గుడికి వెళ్ళానన్నమాట. ఆ గుడి విశేషాలన్నీ కూడా ఇందులో చెప్పాను నాకు తెలిసినంత వరకును. అలాగే శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఇంకా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి ఆషాఢ మాసంలోనే, అవన్నీ చేస్తున్నాను అనమాట. లాస్ట్లో ఇలా దేవుడి దగ్గర పూజ సామాగ్రి అంతా కూడా కడిగి శుభ్రం చేసి ఉంచానండి. చూసారు కదా, చాలా మిలమిలా మెరుస్తున్నాయి. ఇత్తడి సామాగ్రిని మనం చాలా శుభ్రంగా తోమినట్టయితే బంగారంలాగా కనిపిస్తుంది అనమాట. బాగా మెరుస్తుంది, అందం కూడా వస్తాయి. ఇవన్నీ ఇలా తోమిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే నేను varahi నవరాత్రులు జరుగుతున్నాయి కదండి ఇప్పుడు, నిన్న అంటే మంగళవారం రోజున పూజ చేసుకోవడం స్టార్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ అయితే 9 రోజులు కూడా చేశానండి. ఈ ఇయర్ అయితే ఇలా లాస్ట్లో స్టార్ట్ చేశాను అనమాట. మన వీలుని బట్టి ఒక్కరోజైనా సరే అమ్మవారి పూజ చేసుకోవచ్చండి. ఇదివరకు అయితే varahi ammavaru పేరు అంటేనే భయపడేవారు. అండ్ ఎందుకంటే శత్రు సంహారం చేసే ఉగ్ర రూపం కదండి అమ్మవారు. కానీ ఈ మధ్యకాలంలో అమ్మవారిని అందరూ కూడా పూజిస్తున్నారు. ఆమె శాంత స్వరూపంగా ఉన్న ఫోటోని ఇంట్లో పెట్టుకొని అందరూ కూడా పూజించవచ్చని చెప్తున్నారు కదండి. అందుకే నేను కూడా లాస్ట్ ఇయర్ చేసుకున్నాను కదా అని ఈ ఇయర్ కూడా పూజ చేసుకున్నాను. మనకి తోచినంతలో ఎలా అయినా చేసుకోవచ్చు, నిత్య పూజలాగా కూడా చేసుకోవచ్చండి. ఇక చూసారు కదా, నేను పూజ అయితే ఇలా చేసుకున్నాను. అమ్మవారికి ఎర్ర మందారాలతో పూజించి కామాక్షి దీపం కూడా వెలిగించి కొబ్బరికాయ నివేదన చేసి, అలాగే ఈ అమ్మవారికి ఎక్కువగా చిలకడ దుంపలు, కందదీపం అంటే ఇష్టం. వాటిలో ఒకటి మిరియాలు బెల్లం వేసిన పానకం కూడా ప్రతిరోజు నైవేద్యం పెడితే మంచిదంటండి. నేను ప్రత్యేకించి పీఠం అనేది పెట్టలేదండి. మనం అమ్మవారికి పీఠం పెట్టి చేసేంత స్థాయి మనది కాదు. నేను నిత్యం దీపారాధన చేసుకునే బల్ల ఉంటుందండి, పైన బల్ల మీదేమో నిత్యం పూజ చేసుకునే దేవుళ్ళు ఉంటారు. ఇలా కింద సామాన్లు పెట్టుకోవడానికి, దేవుడి సామాగ్రి పెట్టుకోవడానికి ఇంకో చిన్న బల్ల ఉంటుందన్నమాట. అక్కడ ఆ పూజ సామాగ్రి అంతా కూడా తీసేసి నేను అమ్మవారి ఫోటో పెట్టి పూజ చేసుకున్నాను అనమాట. మన శక్తి కొలది ఎలాగైనా చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, పైన నేను నిత్యం పూజ చేసే ఫొటోస్ ఉన్నాయి, కింద ఇలా అమ్మవారిని పెట్టాను. అందుకేనండి వీడియో కూడా వెలుతురు సరిపోలేదన్నమాట. ఫోన్లో లైట్ వేస్తేనేమో అలాగా అమ్మవారు సరిగా కనిపించలేదు. ఇక varahi ammavaru గుడి కాకినాడ దగ్గర కొవ్వూరులో ఒకటి వెలిసింది. అక్కడికి ఇది వరకు వెళ్ళానండి, వీడియో తీసాను కానీ పోస్ట్ చేయలేదు. ఒక 6 నెలల క్రితం వెళ్ళాను. అలాగే మళ్ళీ మన రాజమండ్రిలో కూడా వారాహి అమ్మవారిని గుడి కట్టారని నేను షార్ట్ వీడియోస్ చూస్తుంటే యూట్యూబ్లో కనిపించింది అన్నమాట. ఆ షార్ట్ వీడియో చూడడం వల్ల నేను ఈ గుడికి వెళ్ళాను. వీడియో అయితే తీయొద్దని చెప్పారండి. అంటే ఈ గుడి వ్యవస్థాపకులే అక్కడ ఉన్నారన్నమాట, ఇద్దరు దంపతులు, భార్యాభర్తలు. ఆమెని నేను అడిగానండి, వీడియో తీసి యూట్యూబ్లో పెడితే అందరికీ బాగా తెలుస్తుంది కదమ్మా అంటే, అక్కడ ఎల్లో చీర కట్టుకుని ఉన్నారు కదా వారేనన్నమాట. సరే అమ్మ తీసుకో, కొద్దిగానే తీయి, ఎక్కువ తీసుకోకు అని చెప్పారు. అమ్మవారిని అలా 2-3 సెకండ్స్ పాటు తీసిన వీడియోని మీకు ఇంకా స్లో మోషన్లో పెట్టి చూపిస్తున్నాను అనమాట. అమ్మవారు చాలా శాంత స్వరూపంలో ఉన్నారండి ఇక్కడ. ఈ అమ్మవారిని కొలవడం వలన కోరిన కోరికలన్నీ తీరుతాయి. ఈ గుప్త నవరాత్రులు అనేవి ఆషాఢ మాసంలో మాత్రమే జరుగుతాయి. జూన్ 26 నుండి జూలై 5 వరకు అన్నమాట. ఇంకా దగ్గరకు వచ్చేస్తున్నాయండి, శనివారం వరకు జరుగుతాయంట. ఆదివారం రోజు అమ్మవారి ప్రసాద వితరణ జరుగుతుందంటండి, అంటే అన్న సంతర్పణ జరుగుతుందన్నమాట. ఇక వీరిద్దరేనండి ఇక్కడ కూర్చుని మాట్లాడుతున్నారు కదా, వాళ్ళే ఈ గుడి కట్టించిన వారంట దంపతులు. ఇక ఒకరు ఒకరు వస్తున్నారు. మేము సాయంత్రం వెళ్ళాం కదా, అప్పుడప్పుడే వస్తున్నారనమాట. అమ్మవారి గుడి అయితే చాలా అందంగా అలంకరించారు. గుడిలో అమ్మవారి దర్శనం చేసుకుని కొద్దిసేపు అక్కడ కూర్చొని పక్కన ఇంకొక మండపం ఏర్పరిచారండి. అక్కడ కూడా ఇలా చిన్నగా అమ్మవారిని అలంకరించి పూజలు చేస్తున్నారనమాట. కుంకుమార్చన చేస్తున్నారు. అమ్మవారికి ఒక్కో ఫోటో ప్రతి కుర్చీ దగ్గర, అంటే కింద కూర్చోలేకుండా ఉంటారు కదా కొంతమంది, వాళ్ళ కోసమని టేబుల్స్ వేసి అలా పెట్టారనమాట. చూడడానికైతే చాలా బాగుందండి, రెండు కళ్ళు సరిపోలేదనిపించింది. మీరు ఎవరన్నా వెళ్ళాలనుకుంటే అడ్రస్ ఏంటంటే కోరుకొండ రోడ్డు, కొంతమూరు అంటండి, రాజమహేంద్రవరం, తూర్పుగోదావరి జిల్లా. మనం ఇలా ఎవరినైనా అడిగి వెళ్ళినా కూడా చెప్తారు. కోరుకొండ రోడ్డు, కొంతమూరు రోడ్డు మీదుగానే, అంటే పక్కనే అమ్మవారి గుడి ఉంటుందన్నమాట, మనకు తెలుస్తుంది. ఆ ఊరు గ్రామ దేవత కూడా అక్కడే ఉంది. వీడియో చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.